Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఎనభై ఒకటి. వాళ్ళలో శరత్చంద్ర ఉన్నాడు. శ్రీకాంత్ అనుమానం బలపడింది. ఆ ఫుటేజీ అంతా పెన్ డ్రైవ్లో వేసుకున్నాడు. అన్నమలైని తీసుకుని అక్కడి నుండి బయటపడ్డాడు. కాస్త దూరం కారు తోలాక సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారు? వ్యూ మిర్రర్లో శ్రీకాంత్ను చూసి అడిగాడు అన్నమలై. హోటల్ రూమ్కి తీసుకెళ్ళు ఏదో ఆలోచనలో ఉండి అన్నాడు శ్రీకాంత్. హోటల్ ముందు కారు ఆగగానే అతని ఆలోచనలకు అంతరాయం కలిగింది. చుట్టూ చూసి ఓ వచ్చేశామా అన్న అతడు కొంత డబ్బు తీసి అన్నమలైకి ఇచ్చాడు. సార్ చాలా ఎక్కువ ఇచ్చారు. రేపటి పేమెంట్ ఈరోజే చేశారా? అనుమానపడ్డ అతడు చిరునవ్వు చిందించాడు. లేదు, ఈ ఒక్క పూటకే ఇచ్చాను. ఇంటికి వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో. రేపు మనకు చాలా పని ఉంది. రేపు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేయ్. మనం మరో చోటికి వెళ్ళాలి అన్న అతడు హోటల్లోకి అడుగులు వేశాడు. ఎక్కువ మొత్తంలో డబ్బు చూసేసరికి సంతోషంతో తబ్బి ఉబ్బి తబ్బిబ్బైపోయిన అన్నమలై అలాగే అని తల ఊపి వెళ్ళాడు. శ్రీకాంత్ తన గదికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాక అనామికకి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన ఆమె శ్రీకాంత్ నిన్నటి నుండి ఏమైపోయావ్? ఒక్క కాల్ లేదు ఏమీ లేదు. నేను నీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను తెలుసా అన్న ఆమె అతని మీద చిరుకోపం చూపించింది. కూపీ లాగడంలో బిజీగా ఉన్నాను మేడమ్ అన్న అతడు తను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా ఆమెకు వివరంగా చెప్పాడు. అవునా? అతడు చెప్పింది విని నివ్వెరపోయింది. అవును అన్న అతడు మేడమ్ నేను రేపు మరో చోట ఎంక్వైరీకి వెళ్తున్నాను. మీరు నా కాల్ కోసం ఎదురుచూడండి. నాకు అక్కడ ఎప్పుడు పని పూర్తయితే అప్పుడు నేను కాల్ చేసి విషయం చెప్తాను అన్న అతడు మరికాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు. శ్రీకాంత్ కాల్ కట్ చేశాక ఆమె మనసు ఏదో కీడును శంకించింది. ఆమెకు ఎడమకన్ను అదరగా గుండెలో దడ మొదలైంది. మనసు ఉండబట్టలేక మేఘకి కాల్ కలిపింది. అది not reachable అని వచ్చింది. వెంటనే ఉరివికి కాల్ చేసింది. ఆమె సెల్ కూడా సేమ్ కూత కూసింది. ఏమైంది? ఇద్దరి సెల్ ఫోన్లు ఒకేసారి పనిచేయడం లేదు అనుకోగానే ఆమె మనసులో అలజడి మరింత ఎక్కువైంది. నిలబడి ఉన్నది కాస్త సోఫాలో కూలబడింది. గొంతు తడారిపోగా సంపంగి మంచినీళ్ళు చిన్నగా కేక వేసింది. వంటింట్లో ఉన్న సంపంగికి ఆమె మాటలు వినిపించలేదు. ఆమె ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. ఈసారి సంపంగిని పిలిచే ఓపిక లేక టీపాయ్ మీద ఉన్న వస్తువుని కింద పడేసింది అనామిక. అది భల్లుమని శబ్దం చేయడంతో వంటింట్లో ఉన్న సంపంగి ఉలిక్కిపడి మాట్లాడుతున్న కాల్ కట్ చేసింది. కంగారు పడుతూ హాల్లోకి పరిగెత్తుకొని వచ్చిన ఆమె ఏమైంది అమ్మగారు అంది. మంచినీళ్ళు ఇవ్వమని చేతితో సైగ చేసింది అనామిక.
ఆమె తెచ్చి ఇచ్చింది. గటగటా నీళ్లు తాగాక కాస్త తెప్పరిల్లింది అనామిక. మరోసారి మేఘ్ కి కాల్ చేసింది. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఆమెలో భయం మొదలైంది. వెంటనే శ్రీకాంత్ కి కాల్ కలిపింది. అతడు లిఫ్ట్ చేసి చెప్పాను కదా మేడమ్ నేను పనైన తర్వాత కాల్ చేస్తానని అతనికి విసుగ్గా అనిపించినా దాన్ని గొంతులోనే నొక్కి సౌమ్యంగానే మాట్లాడాడు. విషయం అది కాదు శ్రీకాంత్ నేను మరో విషయం మాట్లాడడానికి కాల్ చేశాను బేలగా అన్నది ఆమె. అవునా అయితే ఏంటో చెప్పండి మేడమ్ అన్నాడు అతడు. ఎందుకో నాకు తెలియదు శ్రీకాంత్. ఇందాకటి నుండి నా మనసు కీడు శంకిస్తోంది. ఆందోళనతో నా గుండె విపరీతంగా కొట్టుకుంటుంది విషయమేమిటో చెప్పకుండా తన ఫీలింగ్స్ చెప్పింది ఆమె. మేడమ్ మీరు దేని గురించి టెన్షన్ పడుతున్నారు? ఆమె చెప్పింది అర్థంకాక అయోమయానికి గురయ్యాడు అతడు. శ్రీకాంత్ మా అబ్బాయి మేఘ్ ఉన్నాడు కదా వాడు హనీమూన్ కని ఓ నాలుగు రోజుల క్రితం ఊటీ వెళ్ళాడు. ఇప్పుడు నేను కాల్ చేస్తే not reachable అని వస్తోంది. ఇలా ఎప్పుడూ జరగలేదు. హనీమూన్లో ఉన్నా కూడా నేను ఏ టైంలో కాల్ చేసినా వెంటనే లిఫ్ట్ చేసేవాడు. అలాంటిది వాడి ఫోన్ not reachable అని వస్తోంది. నాకు భయంగా ఉంది. పైగా నా ఎడమకన్ను అదురుతోంది. నా భర్త శరత్చంద్రకి యాక్సిడెంట్ అయిన రోజు కూడా నాకిలాగే అనిపించింది. అందుకే చాలా కంగారుగా ఉంది. నువ్వేమైనా ఈ విషయంలో హెల్ప్ చేయగలవేమోనని కాల్ చేశాను. నీ నెట్ వర్క్ చాలా పెద్దది కదా. మా అబ్బాయి గురించి కొంచెం కనుక్కుంటావా? బేలగా మారిన ఆమె అతన్ని ప్రాధేయపడింది. మేడమ్ నాకొక గంట టైమ్ ఇవ్వండి. అలాగే మీ అబ్బాయి ఎక్కడ స్టే చేశాడు అన్న దానికి సంబంధించిన వివరాలు నాకు వాట్సాప్లో పెట్టండి. నేను అక్కడ ఉన్న నా ఫ్రెండ్కి కాల్ చేసి కనుక్కోమని చెప్తాను. మీరు వర్రీ కాకండి. కొంచెం రిలాక్స్గా ఉండండి. అంతా మంచే జరుగుతుంది ఆమెకు ఓదార్పుగా మాట్లాడిన అతడు నేను చూసుకుంటానని ఆమెకు భరోసా ఇచ్చాడు. అందుకే శ్రీకాంత్ నేను నీకు కాల్ చేశాను. Thank you అని చెప్పి కాల్ కట్ చేసింది అనామిక. అయినా ఆమె మనసు మనసులో లేదు. పూజాగదికి వచ్చి స్వామీ నా బిడ్డకు నా కోడలికి ఏమీ కాకుండా చూడు దేవుడికి దండం పెట్టుకుంది. మనశ్శాంతి కోసం అక్కడే కూర్చొని దైవనామ స్మరణ చేస్తూ ఉంది. శ్రీకాంత్ ఊటీలో ఉన్న పోలీస్ స్టేషన్ కి కాల్ చేశాడు. అందులో పనిచేస్తున్న కానిస్టేబుల్ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. సార్ మీ స్టేషన్లో పనిచేస్తున్న సాహిల్ని కొంచెం పిలుస్తారా? నేను అర్జెంటుగా అతనితో మాట్లాడాలి అన్నాడు. మీరు పిలవమన్న ఆ సాహిల్ని నేనే. ఇంతకీ మీరెవరు? అడిగాడు ఆ కానిస్టేబుల్. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు సంబరపడిపోయాడు అతడు. ఒరేయ్ సాహిల్ నేను నీ స్కూల్ ఫ్రెండ్ శ్రీకాంత్ ని గుర్తుపట్టావా? హుషారుగా అడిగాడు. కాసేపు ఆలోచించి ఆఁ గుర్తుకు వచ్చింది. చాలా రోజుల తర్వాత కాల్ చేశావ్ ఏంటి విషయం? ఆలోచనగా అడిగాడు. సాహిల్ నాకో చిన్న సహాయం కావాలి. అది నువ్వు చేస్తావా? ప్రాధేయపూర్వకంగా అడిగాడు శ్రీకాంత్. చెప్పు శ్రీకాంత్ ఏం చెయ్యమంటావ్? నాతో అయ్యేది అయితే తప్పకుండా చేస్తాను అనగానే.
మేఘ్ గురించి చెప్పి కొంచెం అతడెక్కడున్నాడో కనుక్కుని నాకు కాల్ చెయ్ అన్నాడు. శ్రీకాంత్ అతడు ఏమన్నా చిన్నపిల్లాడనుకుంటున్నావా? పైగా హనీమూన్ కి వచ్చాడు. భార్యతో కలిసి సరదాగా ఏ వ్యూ పాయింట్ దగ్గరకో వెళ్ళి ఉంటారు. బహుశా వాళ్ళ సెల్ ఫోన్ కి అక్కడ సిగ్నల్ ఉండి ఉండదు. ఇది కూడా ఒక మ్యాటరే అంటావా? ఇలాంటి పని చేసి పెట్టమని నన్ను పురమాయిస్తున్నావ్? పైగా నువ్వే ఒక డిటెక్టివ్ అయి ఉండి ఈ మాత్రం లాజిక్ తెలియకుండానే నాకీ పని చెప్తున్నావా? లేదంటే నన్ను పరీక్షించడానికి కావాలని ఇలా అడిగావా? ఇది జోక్ అయితే కాదు కదా? అతని మీద అనుమానపడ్డాడు సాహిల్. శ్రీకాంత్ చెప్పిన విషయంలోని గంభీరత్వాన్ని అతను అర్థం చేసుకోలేని సాహిల్ అతని మాటల్ని చాలా లైట్ తీసుకున్నాడు. సాహిల్ ఇది జోక్ చేసే విషయమా చెప్పు? సీరియస్ మ్యాటర్ అందుకని నేను చెప్పినట్టు విని నాకు హెల్ప్ చెయ్ విసుగ్గా అన్నాడు శ్రీకాంత్. నువ్వే ఇక్కడికి రావొచ్చు కదా? ఇద్దరం కలిసి అదేదో ఇన్ వెస్టిగేషన్ చేసేవాళ్ళం. నీలాగా నేను షార్ప్ కాదు కదా తనను తాను తక్కువ చేసుకుని మాట్లాడాడు సాహిల్. నీ టాలెంట్ నీకు తెలియదు. అయినా నేనిక్కడ్నుండి గైడ్ చేస్తాను. నేను చెప్పినట్టు ఫాలో అయిపో శ్రీకాంత్ అనగానే. అయితే మా ఎస్సైని కూడా ఇందులో ఇన్వాల్వ్ చెయ్యమంటావా? ఆశగా అడిగాడు. సాహిల్ ఇది సీక్రెట్ ఆపరేషన్. నువ్వు చెయ్యగలవ్, చేస్తావ్ ఆ నమ్మకం నాకుంది. ఈ విషయం ఎవరికీ చెప్పకు. నేను చెప్పినట్టు చెయ్యి చాలు అన్న అతడు ఏం చేయాలో చెప్పాడు. అలాగలాగే అని అతడు చెప్పింది చేయడానికి ఉత్సాహం చూపించాడు సాహిల్. మేఘ్ కి చిన్నగా స్పృహ వచ్చింది. కానీ కళ్ళు తెరవలేకపోయాడు. తెరవాలని ప్రయత్నించే కొద్దీ తల బరువుగా, భారంగా, నొప్పిగా అనిపించింది. చేత్తో తడిమి చూసుకున్నాడు. తలకి కట్టు కట్టినట్టు తెలిసింది. ఈ దెబ్బ ఎలా తగిలింది? అనుకోగానే ఎవరో తలపై బలంగా కొట్టిన విషయం గుర్తుకు వచ్చింది అతనికి. ఇప్పుడు నేనెక్కడున్నాను? మళ్ళీ కళ్ళు తెరిచే ప్రయత్నం చేశాడు. చిన్నగా తెరుచుకున్న అతని కళ్ళముందు అంతా మసకగా కనిపించింది. ఉర్వీ పిలిచాడు. ఆ పిలుపు ఎంతో లోతుగా లోతులో నుండి వచ్చినట్టు చిన్నగా వచ్చింది. ఎవరితోనో చాటింగ్ చేస్తున్న ఆమె అతని దగ్గరికి వచ్చింది. ఉర్వీ అన్నాడు ఆమెనేమో అనుకుని ఈసారి అతని పిలుపు స్పష్టంగా ఉంది. ఆమె అతని నుదుటిపై చెయ్యిపెట్టి ఆఁ అంది. ఆ స్పర్శ ఉర్విది కాదని అతనికి తెలిసింది. అతనికి ఆమె చేతి స్పర్శ నచ్చనట్టుంది. వికారంగా ముఖం పెట్టి ఆమె చేతిని ఏదో పురుగును విసిరికొట్టినట్టు విసిరాడు. ఈసారి కళ్ళు బలవంతంగా తెరిచి ఆమెను అనుమానంతో చూశాడు. ఆమె ముఖం స్పష్టంగా కనిపించలేదు. అయినా నా ఉర్వి ఎక్కడ? ఏం చేశావ్ తనని ఇంతకీ నేనెక్కడున్నాను? గదిని పరీక్షగా చూడ్డం మొదలుపెట్టాడు. ఏదో హోటల్ గదిలా అనిపించింది అతనికి.
నీకు దాని పిచ్చి ఏమిట్రా? అది నా కన్నా అందంగా ఉంటుందా అంటే ఉండదు కదా? నా అన్ కాన్షియస్గా ఉన్నప్పుడు కూడా నువ్వు దాని పేరే కలవరించావ్. ఇప్పుడు కాన్షియస్కి వచ్చిన తర్వాత కూడా దానినే కలవరిస్తున్నావ్. అది అంటే అంత పిచ్చి ప్రేమ ఏమిట్రా నీకు? అసహనంతో విసుక్కున్న ఆమె నీకో సీక్రెట్ చెప్పనా? అది నీ కంటికి ఎప్పటికీ కనిపించదు. ఈ పాటికి అది చేరవలసిన చోటికి చేరి ఉంటుంది. కాబట్టి దాని గురించి ఆలోచించడం మానేసి ఎన్నాళ్ళనుంచో నిన్ను ప్రేమిస్తున్న నా గురించి ఆలోచించు అన్న ఆమె అతని చేతిని తన చేతితో పట్టుకుని తన పెదాల దగ్గరికి తీసుకెళ్ళబోయింది. అతడు విసురుగా వెనక్కి లాక్కున్నాడు. ఈసారి అతడు తన కళ్ళని మరింత పెద్దగా తెరిచి చూసి ఆమెను గుర్తుపట్టాడు. నువ్వా? ఆమె ఎవరో తెలియడంతో అవాక్కయ్యాడు. అనుకున్నా ఈ పని నీదే అయ్యుంటుందని. నువ్వు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా నేనెప్పటికీ నీకు దక్కను సైడ్ స్మైల్ ఇచ్చి ఆమెని ఎగతాళి చేశాడు. అదీ చూస్తాను ఆమె లేడీ విలన్ లా నవ్వింది. ఇంతకీ ఆమె ఎవరో కాదు మేఘ్ని కాలేజీ డేస్ నుంచి ప్రేమిస్తున్న రేష్మా చటర్జీ. ఎలాగైనా వాళ్ళిద్దర్నీ విడదీయాలి. ఆ తర్వాత మేఘ్ని పెళ్లి చేసుకోవాలి అని గట్టి సంకల్పంతో ఉంది ఆమె. ఆ దిశగా పావులు కదపడం ఎప్పుడో మొదలుపెట్టింది. ఇప్పుడు తొలి అడుగు వేసి సక్సెస్ అయింది. నువ్వేం చేసినా ఎంత ప్రయత్నించినా నేనెప్పటికీ నీకు దక్కను. ఆ విషయం అప్పుడూ చెప్పాను ఇప్పుడూ చెప్తున్నాను సైడ్ స్మైల్ ఇచ్చాడు మేఘ్. చింత చచ్చినా పులుపు చావదు అంటే ఇదేనేమో! అసలు నువ్వు ఎక్కడున్నావో ఏ పొజిషన్లో ఉన్నావో తెలుస్తోందా నీకు? బీరాలు పలుకుతున్నావ్? అతన్ని ఎగతాళి చేసింది ఆమె. ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సింహం సింహమే. నీలాంటి జిత్తులమారి నక్క పని పట్టడానికి ఎప్పుడూ సిద్ధమే పొగరుగా తల ఎగురవేశాడు మేఘ్. ఆహా! అదీ చూద్దాం కన్నింగ్ స్మైల్ ఇచ్చింది రేష్మ. అతని మనసు ఏదో కీడును శంకించగా ఇంతకీ నా ఉర్విని ఏం చేశావ్? బేస్ వాయిస్తో అడిగాడు. నువ్వు సింహమని ఇందాకే సొంత డబ్బా కొట్టుకున్నావుగా? ఇంకా నన్నడగడం ఎందుకు? ఈ పాటికి ఏదో గెస్ చేసి ఉంటావు కదా? నీ గెస్ కరెక్ట్ అవునో కాదో నాకు తెలియదు కానీ. నువ్వు ఎప్పటికీ నీ భార్యను చేరుకోలేవు. నువ్వెంత కష్టపడ్డా ఫలితం మాత్రం శూన్యం. ఆమె ఎక్కడుందో వెతికి చేరుకునేలోపు ఆమె ఈ దేశాన్నయినా దాటుతుంది. లేదు అంటే ప్రాణాలైనా వదులుతుంది. సజీవంగా మాత్రం నీకు దక్కదు లేడీ డెవిల్ లా పగలబడి నవ్వింది రేష్మ. అసలు నువ్వు ఆడదానివేనా? ఇలాంటి పనులు చేయడానికి నీకు మనసెలా వచ్చింది? అంటుంటే అతని కళ్ళల్లో ఎర్రజీరలు తేరాయి. ఆడదాన్ని కాబట్టే నీ మీద మనసు పారేసుకున్నాను. ఎలాగైనా నిన్ను నా వాడిని చేసుకోవాలని తాపత్రయపడుతున్నాను తన్మయత్వంతో చెప్పిన ఆమె అయినా నాకేం తక్కువని చెప్పు? నువ్వు నన్ను మొదటి నుండీ తిరస్కరిస్తున్నావ్. అదేమిటో కానీ నా మనసు నీ చుట్టూ తిరుగుతోంది. నువ్వు ఎంతగా నన్ను దూరం పెట్టాలని చూస్తుంటే నాకంతగా నీకు చేరువ కావాలి అనిపిస్తోంది అంటూ తన రాక్షస ప్రేమని అతని ముందు చూపించింది.
ఎలాగైనా అతన్ని సొంతం చేసుకోవాలి అన్న పంతంతో ఉంది ఆమె. కిడ్నాప్ చేసినంత ఈజీ కాదు కదా ఒకరి మనసును గెలుచుకోవడానికి, వారి హృదయంలో స్థానం సంపాదించడం. అందులోనూ మేఘ్ లాంటి వారి హృదయంలో స్థానం అంటే అది అంత ఈజీ కాదు. ఆ విషయం తెలియక అతని కోసం అల్లాడిపోతోంది రేష్మ. చూడాలి మరి ఆమె పంతం నెగ్గుతుందా? ఉర్వి మీద అతనికున్న ప్రేమ గెలుస్తుందా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా, అలాగే యాడ్స్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.